హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Eshwar home theatre. Today వీడియోలోకి వస్తే మనకైతే విజయవాడ సైట్కి బయలుదేరే ముందండి. ఫుల్ ఫెజ్డ్గా మా అమ్మ నాన్నకి ఎప్పుడు దండం పెట్టుకుంటాను. వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయారు. అయితే ఇంటికాడ నుంచి బయలుదేరుతానంటే దాదాపు ఒక 18 సంవత్సరాల నుంచి రోడ్డు అవ్వలేదండి. నేను ఇక్కడికి వచ్చి ఏరియాలోకి వచ్చి దాదాపు 6 ఇయర్స్ పైన అవుతుంది. ఇంకా రోడ్డు మా ఇంటి ముందు అవ్వలేదు. ఈ ప్రభుత్వమైనా సరే అవుతుందేమో అని చిన్న ఆశ. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. షాప్ దగ్గరికి వచ్చాను సార్. మనకి ఇంతకుముందు ఆ డోర్ ఉండేది షాప్ లోన థియేటర్ రూము, డెమో రూమ్ ఒకటే ఉండేది. ఇప్పుడు పక్క షాప్ కూడా తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే లోన చాలా మట్టుకు అవ్వట్లేదు, నా అకౌస్టిక్ పాడైపోతుంది లోన వర్క్ చేయడం వల్ల. దానికోసం వర్క్ ప్రాపర్టీగా పక్కన పెట్టుకున్నానండి. మనకి ఏవి రిసీవర్స్ ఏమి కావాలని సబ్ ఊఫర్స్ అయినా ఎట్ ఏ టైం ఒక్కసారి మీకు పార్సల్ వేయడం జరుగుతుందండి. ఎక్కడికైనా లేటెస్ట్ ఏ ఇయర్ ఇయర్దే ఇస్తానండి. నెక్స్ట్ ఇయర్ది ఉండిపోయిన గట్రా ఇవ్వనమాట నేను. ఇంకా మనకు మొత్తం అన్ని మెటీరియల్ అన్నీ ఇక్కడే ఉంటాయి. మన కారులోకి ఎప్పటిలాగే స్పీకర్ ప్యాకేజ్ ఎక్కించుకోవడం. నేను ఈ వీడియో ఎందుకంటే అండి మొత్తం అంతా పెడతాను, నా లైఫ్లో ఏం జరుగుతుందో ప్రతిరోజు మీకు అప్డేట్ తెలియాలని. నేను ఒక థియేటర్కి వెళ్ళేటప్పుడు ఎన్ని పార్సల్లు అన్నీ చేసుకొని అవుతుందో, ఎంత కష్టం ఉంటుందో అనేది ప్రతిదీ చూస్తున్నాను. ప్రతి ఊరు అన్నీ దొరికిపోవండి. దొరకపోవడం వల్ల వైజాగ్ నుంచే నేను ప్రతిదీ పార్సల్ వేస్తాను. అకోస్టిక్స్ ఫోమ్స్ కానీ దానికి అకోస్టిక్స్ సంబంధించిన సామాన్లు ప్రతిదీ వేసుకుంటాను. ఏవి రిసీవర్ ఇవన్నీ నా కారులో నేను తీసుకెళ్తాను సార్. ఇవి పార్సల్ వేస్తే ప్రాబ్లం ఏమైనా అవుతుంది, బడ్జెట్ ఎక్కువ కదండి. మ్యాక్సిమం అన్నీ కలిపి ప్రొజెక్టర్, ఏవి రిసీవర్ అన్నీ కలిపి నేను కారులో తీసుకెళ్ళడం జరుగుతుంది. నాకు సంబంధించిన ఆడియో సెక్షన్ మొత్తం నేనే పట్టుకొస్తానండి. మొత్తం అంతా ప్యాక్ చేసుకొని బయలుదేరుతాం. విజయవాడకి మ్యాక్సిమం 6:30కి వచ్చానండి. 7:30 అంత అవుతుంది మార్నింగ్ ఇది. ఇక్కడ నుంచి మేము బయలుదేరి వెళ్ళేటప్పటికి మాకు దాదాపు మధ్యాహ్నం 1:12 భోజనం చేసాం. హనుమంతు వాకలో హనుమంతు దగ్గర హనుమాన్ జంక్షన్లో భోజనం చేసాం. అక్కడి నుంచి విజయవాడకి ఇది మొత్తం అంతా మీకు చెప్తాను చూడండి, ఆ రూట్ అంతా ఏంటనేది. సామాన్లు ప్రతీది అండి. నేను 2 డే వారం రోజులుగా ముందు వెళ్తానంటేనే మొత్తం అన్నీ ఒక బ్యాగుల్లో నాటిలో అన్నీ ప్యాక్ చేసుకుంటాను. ఇదేనండి మనది. 12, 1 గంటకల్లా మేము చేరిపోయాం. రూల్గా చెప్పాలంటే మనకి ఎయిర్పోర్ట్ జంక్షన్ ఉంటుంది కదండి మనకి ముందు హనుమాన్, అదే ఎయిర్పోర్ట్ జంక్షన్ నుంచి కంకిపాడు అండి ఇది ఊరు. మనకి ఎయిర్పోర్ట్ నుంచి కంకిపాడుకి 15 కిలోమీటర్లు, 13 కిలోమీటర్లు వచ్చిందండి. ఒక రైల్వే ట్రాక్ ఒకటి తగులుతుంది చూడండి. టాటా వాడివి ఇవేంటో తెలియదండి, సిమెంటు కలిపినవో ఏవో తెలియదండి. కొన్ని రోజులకి మన వ్యవస్థ ఏంటవుతుందండి, ఆపరేటర్ ఉంటారు తప్ప చిన్న చిన్న వర్కులు చేసుకునే తాపీ మేస్త్రులు వాళ్ళకి వర్క్ ఉండదండి. ఏ జరుగుతున్న కొద్దీ ఇంకా వెళ్ళిపోదాం. ఇదేనండి లేఅవుట్ కంకిపాడు. ఇది లేఅవుట్ పేరు నాకు ఐడియా లేదు సరిగా. ఇందులో దాదాపు 700 ఎకరాలు, 700 ఎకరాలండి మొత్తం విస్తీర్ణ. ఇందులోనే మొత్తం లేఅవుట్లన్నీ గెస్ట్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు చాలా మట్టుకు అన్నీ సేల్ అయిపోయి కడుతున్నారండి కన్స్ట్రక్షన్లోనే.
కట్టడం జరిగింది. స్ట్రైట్గా వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకుంటే లాస్ట్లోనే ఇల్లు అండి. మంచి లొకేషన్లోనండి ఇల్లు. అసలు యాక్చువల్లీ మన చిరంజీవి గారున మన సాంబశివరన్న ఇది తీసుకునేటప్పుడు ఇక్కడ ఇలాగ వాళ్ళ ఇంటి ముందు ఒకటి వస్తుందని అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చూపిస్తాను చూడండి. నేను కరెక్ట్గా ఈ థియేటర్కి మొత్తం బుధవారం బయలుదేరితే మళ్ళీ శుక్రవారంకి రిటర్న్ అయ్యానండి. శుక్రవారం నైటు 4 అయ్యింది రిటర్న్. అంటే దాదాపు 9 రోజులు, 9 రోజులు ఏకధాటిగా అక్కడే ఉన్నాను. 9-10 రోజులు, 10 డేస్ అక్కడే ఉన్నానండి. దోమలు విపరీతమైన దోమలు, ఎందుకంటే లేఅవుట్ కదండి ఇదంతా, పొలాలు, అక్కడ దోమలు తప్పదు. ఇదే సార్ మన పైన సార్ అండి పెద్ద రింకుటి పని పడుతుంది. మేదరండి ఇది, కిందన హౌస్, పైన ఇది గెస్ట్ హౌస్ లాగా ఎప్పుడైనా స్టే చేయడానికి వచ్చినప్పుడు చూడండి ఎంటీ రూమ్ ఎలా ఉందో. ఇదే సార్ సాంబశివరావు ఇంటి ముందు చూడండి, ఇది మనకి మొత్తం అంతా లొకేట్ అయ్యింది, మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను చిన్న పెట్టినట్టున్నాను కానీ మీరు చూడండి. ఎంటీ రూమ్ ఇచ్చినప్పుడు వర్క్ స్టార్ట్ చేసామండి. బుధవారం మేము బయలుదేరాం. బుధవారం అంతా వుడ్ వచ్చి నైటు లక్షవారం మార్నింగ్ స్టార్ట్ చేసామండి వర్క్. ఇది ముందుగా సీలింగ్ అన్నీ చేసుకుని ఎప్పటిలా యథావిధిగా ఎప్పుడు ఉండేదండి. ఇదే డిజైను దాదాపు అందరూ ఇదే అడుగుతున్నారండి. అంటే అంత బాగుంటుంది డిజైన్, నాకు తెలుసు. ఇది తెల్లవారు పడుకున్న 2 ఫ్యాన్ తెప్పించారు. బుధవారం రోజు ఫ్యాన్ రాలేదండి, చచ్చిపోయాం. ఎవరికి నిద్ర లేవు. తెల్లవారు ఎంత బేగ అవుతుందా అని ఉండదు. దోమలు విపరీతమైన దోమలండి. లొకేషన్ అయితే అదిరిపోద్ది ఇది. ఇది మన హెచ్డిఎంఐ కేబుల్ మొత్తం అంతా. ఎవరైనా సరే కన్సల్ట్ అండి, నాతో విజిట్ చేయడం వచ్చినప్పుడు మీకు చిన్న మార్కింగ్ చెప్తాను, ఇక్కడిక్కడ ఇలా రావాలని. మొత్తం అంతా అలా చేయించండి. హెచ్డిఎంఐ కేబుల్ అయ్యి మనకి ఎప్పటికైనా సరే ప్రాబ్లం వస్తే లాగి వచ్చేసినట్టే చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఎప్సన్ 750 TW projector ఇచ్చానండి. ఈ ప్రొజెక్టర్ లెజెండరీ అండి, చాలా బాగుంటుంది. అంటే తక్కువ బడ్జెట్లో అయిపోవాలి మన థియేటర్ అనుకుంటే క్లారిటీ మాత్రం ఏమాత్రం తీసిపోదండి. ఒకసారి నా డెమోకి విజిట్ చేయండి. ఇదే ప్రొజెక్టర్ నేను నా డెమోలో ఉంటుంది. లేదు ఇంకా నేను బడ్జెట్ పెడతానంటే 4K చాలా ఉన్నాయండి, డబ్బులు పెట్టాలి అంతే. ముందుగా స్టాండ్ వేసేటప్పుడు నేను ఎప్పటిలాగా మీకు తెలిసింది కదండి, నేను నమ్మను తేడా వస్తే పైన అకోస్టిక్ స్టాండ్ పీకి నా తప్పలు పడాలి. అందుకని ముందు ఆన్ చేసుకొని ఏ డిస్టెన్స్లో మనకి ఎంత స్క్రీన్ వస్తుంది ఎంత అని పెట్టుకొని ముందే పెట్టుకుంటాను. మొత్తం అంతా అప్పుడు ఇప్పుడు స్టాండ్ వేస్తాను అనమాట. ఇక్కడ సిట్టింగ్ అయితే హైలైట్ అండి, ఎందుకంటే మొత్తం అంతా 10 రెక్లైనర్స్ అండి. ఇది 30 అడుగులు పొడవు, 11 అడుగులు వెడల్పు అండి రూము. దానికోసం నేను ఏం చేశానంటే స్టెప్ మనకి ఎలాగ ప్లేస్ ఉంది కదా అని చెప్పి వెనకాత 2 అడుగులు, ముందు 1 అడుగు, ముందు అరడుగు అలా ప్లాన్ చేసాం అన్నమాట. థియేటర్లోని సిట్టింగ్ ఎలా ఉంటుంది సార్, మనం బాల్కనీలో కూర్చున్నట్టే హై. సోఫాస్ కూడా మనకి ఆర్డర్ ఉంది. టోటల్ ఇంక్లూడ్ మనకి ఎంటీ రూమ్ అండి. ఒకటి చెప్తాను సార్, ఓన్లీ వైరింగ్ మీరు ఇవ్వాలండి నాకు. వైరింగ్ ఎంటీ రూమ్ అంటే మీరు ఏం చేస్తారు అనుకుంటున్నారండి చాలామంది. వైరింగ్ కూడా నేనే కాదండి, ఎక్కడైనా సరే ఇల్లు కట్టుకున్నప్పుడు మీరే వైరింగ్ చేసి ఇవ్వాలి, స్విచ్ బోర్డ్స్ అయ్యి మీరే తెచ్చుకోవాలి. రిమైనింగ్ మొత్తం ఇంక ఎంటీ రూమ్, సీలింగ్ గీలింగ్ మొత్తం అంతా మనం ఇస్తాం. చూడండి, సండే రోజు ఒకరోజు నేను చిన్న వీడియో చూశానండి, నా చిన్నతనం గుర్తొచ్చింది. ఇంతకుముందు మనకి చెరువులు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి, ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి ఈతలు కొట్టడం, సముద్రానికి వెళ్ళి ఈత కొట్టడం, ఇప్పుడు కనుమరుగైపోయాయండి. నాకు వాళ్ళని చూస్తే నా చిన్నతనం గుర్తొచ్చింది. మీలో ఎవరు చాలామంది ఇలా కొట్టుతూనే ఉంటారు ఈతలు, మన స్కూల్ ఎగ్గొట్టి. చిన్నది నాకు వాళ్ళకి చూస్తే గుర్తొచ్చిందండి నాకు చిన్నప్పుడు. ఆ సండే అక్కడ వచ్చి ఊర్లో బయట నుంచి వచ్చి కొట్టుకుంటున్నారు ఈత.
చిన్నతనం మనకు తెలిసిందే కదా. ఇంకా వీడియోలోకి చాలా మటు నాకు చాలా గుర్తొచ్చాయండి నా చిన్ననాటి స్నేహితులందరూ ఎవరెవరు ఈతలకు వెళ్ళాము అందరూ. అది చూడు ఒకసారిగా నేను నాకు ఫీలింగ్ అన్న చిన్నప్పుడు ఎలా చేసావు అన్నీ గుర్తొచ్చాయి. వీడియోలోకి వెళ్ళిపోతాం. సీలింగ్ ఇలా ఉంటుందండి, వుడ్ అండ్ సీలింగ్. ఎవరు కూడా థియేటర్లు మీకు చేస్తున్నారండి, మీరు చేసే పాల్ సీలింగ్తోనే బడ్జెట్లు 15 లక్షలు 15 లక్షలు చెప్పి పాల్ సీలింగ్లు, ఈ సీలింగ్ వేసే ఛానళ్ళు సైడ్లు కొట్టేసి, అది అకౌస్టికే కాదండి, గట్టిగా ఉండాలండి అకౌస్టిక్ అయితే నన్ను అడిగితే. ఫ్యూచర్ కూడా మనకి ఇబ్బంది పడకుండా నేను పెట్టేసాను 7.2 9.1 11.4 సెటప్ ఇచ్చేస్తాను. ఫ్యూచర్ అప్డేట్ అంటే మనం 10-15 సంవత్సరాల వరకు మనం మార్చుకునే పనే ఉండకూడదు అన్నమాట అండి. అది మీకు తెలియక వాళ్ళు ఏది చెప్తే అది చేసేస్తారు, కానీ నేను అప్డేట్ చెప్తే చెప్పే చేస్తానండి. మరుసటి రోజు వుడ్ వర్క్ ఫినిష్ అయిపోయిందండి. ఫ్యాబ్రిక్ గ్రిప్పర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. చూడండి మొత్తం అంతా ఫ్యాబ్రిక్ డబుల్ లేయర్లతోనే అకోస్టిక్ ఫోమ్స్ అండి, ఇవి చాలా బాగుంటాయి. డబల్ లేయర్లు వేసానండి నేను, చాలా బాగా వచ్చింది సౌండ్. ఒకసారి సౌండ్ కూడా మీరు చూసుకోవడం అవసరం లేదు, నా థియేటర్ అంటే హామీయే కదా. విపరీతమైన వర్షమే అండి 3 days 4 days అయితే. యాక్చువల్లీ బాక్సులు అండి, సబ్ ఊఫర్స్, టవర్లు, back side front back side screen back side ఉండేవన్నీ నేను అక్కడే ఇంక్లూడ్ రెడీ చేసుకుంటానండి. సబ్ ఊఫర్స్ ఈ క్రాస్ ఓవర్లు అన్నీ అక్కడే రెడీ చేసుకొని ఇంకోటి ఇలాగా లెఫ్ట్ రైట్ right left centre channel, ఒక సబ్లోనే ఒక ఊఫర్లో 2 సబ్బులు అండి, మొత్తం 4 ఊఫర్స్. ప్రతి దానికి కూడా 4 ఊఫర్స్ ఇస్తున్నాను నేను. ఎందుకంటే సార్ బేస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ చేస్తుంది మనకు. అక్కడ థియేటర్ ఒక్క ఫీలింగ్ రావాలంటే కన్ఫామ్గా ఉండాలి. నేను వాడే ఎక్విప్మెంట్ ప్రతిదీ హై హై క్వాలిటీలోనే వాడుతున్నానండి. స్పీకర్స్ కూడా లెఫ్ట్ రైట్ అని 12 ఇంచ్ డ్రైవ్స్ అండి అవి. అంటే మన థియేటర్లో వచ్చే వాయిస్ స్క్రీన్ బ్యాక్ సైడ్ నుంచి అకోస్టిక్ స్క్రీన్ వేయడం వల్ల మన థియేటర్లో ఉన్న అనుభూతి పొందుతాం. దానికోసం నేను 12 ఇంచ్ డ్రైవ్స్ వాడతాను. బ్యాక్ సరౌండ్స్ వచ్చేసరికి మీకు left right bipolars surrounds. Atmos speakers వచ్చేసరికి 6.5 ఇంచ్ డ్రైవ్స్, నా specially Eshwar home theatre speakers అండి అవి నావే. నేను ఇంకా టోటల్గా మన ప్యాకేజే ఉండాలని నేను ఇంతకుముందు జిప్పు స్పీకర్స్, జిప్పు క్రాస్ ఓవర్లు వాడేవాడిని, అవన్నీ పక్క పడేసానండి. నా టోటల్గా నేను తయారు చేయించుకొని మ్యాగ్నెట్ కానీ లోన్ కాయిల్స్ అన్నీ నేను రెడీ చేయించుకొని ఫుల్ రేంజ్ స్పీకర్ చూడండి 12 ఇంచ్ ఎలా ఉందో కరెక్ట్గా క్లారిటీగా రావాలని ప్రతిదీ ఇంకా నేను ప్రతి ఒక్క ఎవరెవరో వాడే స్పీకర్స్ ఇంక వాడనండి. ఎందుకంటే జిప్పు స్పీకర్ అవన్నీ కామన్ అయిపోయాయి, ఇవి కూడా పాడైపోయాయి కూడా సౌండ్స్. జిప్పు వాడకండి నన్ను దయచేసి థియేటర్లో వాటిల్లో. ప్రొజెక్టర్ బిగించడం జరిగింది మొత్తం అంతా. ఇంకా తెలిసిందే కదండి, ఆడియో సెక్షన్ వచ్చేసరికి మన తరపున వస్తే మొత్తం డిజైన్ అయితే మాత్రం నా ప్లానింగ్లోనే జరుగుతుందండి, పని చేయిస్తాను. ఇంకా స్క్రీన్ ప్రొజెక్టర్ ఆడియో సెక్షన్ అయితే మాత్రం ఎవరికి ఇవ్వను, నేను దగ్గరుండి చేయించుకుంటాను. ఇది 150 అకౌస్టిక్ స్క్రీన్ అండి, 16x9 ఇది స్క్రీన్ సైజు. చాలా బాగుంటుంది. అకౌస్టిక్ స్క్రీన్ అంటే మనకి చిన్న హోల్స్ ఉంటాయండి, థియేటర్ కాన్సెప్ట్ అన్నమాట ఇది. మనకి కళ్ళు కనబడవు, చిన్న హోల్స్ ఉంటాయి, ఆ వాయిస్ మన త్రూ అవుతుంది. స్పీకర్ ప్యాక్ చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఎవరండి ఇలా లైవ్లోనే వచ్చి మనకి ఎవడో ఎక్కడో తయారు చేసిన కంపెనీ స్పీకర్లు తీసుకొచ్చి ఇది సూపర్ హైలైట్ అని చెప్పి సమ్మపడేసి డబ్బులు బోల్డ్ తీసుకొని ఈ బడ్జెట్లోనే ఎవరు చేస్తున్నా సరే నేను సగం ఊహించుకుంటాను విత్ రిక్లైనర్స్తోని.
ఇంత పెద్ద రూమ్కి. ఎవడో తలా తోక లేని స్పీకర్లు, క్లిప్స్ అని పోలికాడి పెద్ద పెద్ద బ్రాండ్లు తెచ్చేసి డబ్బులు కొట్టేసి అవి ఏమైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు రారండి. కస్టమర్ సర్వీస్ నెంబర్ ఇస్తారంట, అక్కడికి వెళ్ళి తెచ్చి చేసుకుంటున్నారండి. మనదైతే sir door delivery service sir, door delivery. లోనే ప్రాబ్లం 5-6 సంవత్సరాలకి 10 సంవత్సరాలు రాదండి. ఒకవేళ వచ్చినా మీ ఫోన్ ఒక్క కాల్ చేస్తే మరుసటి రోజు మీ దగ్గర నేను ఉంటాను. Door delivery service. Warranty పరంగా ఉన్నప్పుడు వరకు రూపాయి తీసుకోనండి. వారంటీలో లేకపోతే డోర్ డెలివరీ సర్వీస్ దీనికి నేను ఛార్జ్ చేస్తాను తప్ప. అదే మీరు కంపెనీ కొని వాళ్ళకి ఫోన్ చేయండి సార్, ఎవరైనా ఒక సబ్ ఊఫర్ ఆగిపోయిందంటే వాడు ఫోన్ చేయండి, ఒక్కసారి మీకు కంపెనీ అడ్రస్ ఇస్తాడు. వాళ్ళు రారు, ఎవరైతే థియేటర్ చేస్తున్నా వాళ్ళు రారు, అక్కడికి వెళ్ళి ఇచ్చేయండి అంటారు. తీరా పోయి వచ్చాక సబ్ ఊఫర్ పోయింది భయ్యా ఇంక పని చేయదని చెప్తారు. ఒకవేళ ఆపరేషన్ చేసి దాన్ని ఏదో చేస్తే మనం ఫస్ట్ వచ్చే డెప్త్ మళ్ళీ రాదు, దాని స్పేర్స్ లేవు. ఎప్పుడైనా సరే సార్ మనకి ఒక్కసారి బడ్జెట్ పెట్టాలి హోమ్ థియేటర్కి అనేది, మనం పెట్టకూడదు. ఎందుకంటే చెప్తున్నానండి, చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, భయ్యా ఇలాగ కొన్నాను అయిపోయింది ఏం చేయాలంటే దాని స్పేర్స్ లేవు భయ్యా, దయచేసి కస్టమైజ్డ్ స్పీకర్ పై ఏవి రిసీవర్ అంటే తప్పదండి, బ్రాండెడ్గా వెళ్ళాలి. దాంట్లో మోసపోవడానికి అసెంబ్లీ నెంబర్ చాలామంది వేస్తున్నారు, అది కూడా ఆపుకోవచ్చు. ఈ వీడియో అవగాహన వస్తుందని చెప్తున్నాను. అకోస్టిక్ స్క్రీను, అకోస్టిక్ అంటున్నాను, మన రిసీవర్లు మాత్రం కన్ఫర్మ్గా నీడండి. ప్రొజెక్టర్ బ్రాండెడ్ తీసుకోండి, అన్బ్రాండెడ్ తీసుకొని కళ్ళు ప్రాబ్లం అండి, డల్ కనబడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేను మీ ఈశ్వర్ హోమ్ థియేటర్ విజయవాడలో మనం కంకిపాడులో ఉన్నామండి. నాకు ఫస్ట్గా ముందుగా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మన ఇద్దరు బ్రదర్స్ అండి, ఇది ఒక చిరంజీవి గారు, ఒక సాంబశివరావు గారు. నాకు ఒక 6 మంత్ బ్యాక్ ఒకే ఒక కాల్ చేశారండి, ఈశ్వరు నువ్వే చేయాలమ్మా, ఇంకా మేము ఎవరికి అప్రోచ్ అవ్వన్నారు. అదే మాట మీద 6 నెలల క్రితం అలాగన్నారు, ఇదే రోజున ఒకే రోజు ఫోన్ చేసి రమ్మన్నారు, ఓకే చేశారు, ఓకే అయిపోయింది. చిరంజీవి అన్న, మన సాంబశివరావు అన్న 20 ఇయర్స్ నుంచి అండి వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ మాకే మతిలిపోయి ఒక్కొక్కరికి. ఈ రోజుల్లో నాకు తెలిసి 1.5 ఇయర్ ఉండడమే కష్టం అన్న రోజుల్లో ఈ తరంకి అవ్వదండి, ఇంకా వీళ్ళతోనే అయిపోయింది అది. ముందుగా దగ్గర రాబో సార్ అలాగే.
ఈశ్వర గారు హోమ్ థియేటర్ ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా క్వాలిటీ హైలైట్ అనమాట. చాలా బాగా ఇచ్చారు ఈశ్వర గారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా సంతోషంగా ఉంది నాకు.
అన్న చిన్న కొంచెం అన్న, కానీ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే క్యారెక్టర్లు అండి. ఎవరితోనైనా సరే ఆప్యాయతంగా పలకరిస్తున్నారు. నాన్న నీకు ఇది కావాలా అడిగే, లోపల ఏం దాచుకోక ఉండద్దు, అదే క్యారెక్టర్ చాలా నచ్చిందన్న. ఇంకోటి అన్న, మాకు ఈ 10 రోజులు ఎలా చూసుకున్నారంటే మాకు ఏది కావాలంటే అదేనన్న, మేము అడగలేదా, కానీ మీకు ఏది కావాలన్నా మొహమాట పడకుండా అడగండి, ఒక తమ్ముళ్ళలాగా చూసుకున్నారన్న. వచ్చిన తర్వాత మాకు ఫ్యాన్లు అన్నా ఏమైనా సరే అన్న ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చి మాకు టీ ఒకటి తెచ్చే అవసరం లేదండి, కానీ మా కోసం వాళ్ళు అక్కడ అంత ఉన్నారు కదా, కష్టపడుతున్నారు కదా, సాయంత్రం ఒక గంట అరగంట మా కోసం వస్తారండి. ఎలాగున్నారో చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఏమైనా కావాలంటే అడగమన్నారు, మాకు ఇంకా అన్ని దగ్గరలో ఉన్నాయి. ఒక 2 వీలర్ ఒకటి ఇచ్చారండి మాకు. ఎందుకంటే ఇక్కడ నుంచి 10 సార్లు అంటే సిటీకి దూరం అండి. మన గన్నవరం రైల్వే అయినా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి 15 కిలోమీటర్లు, 15 కిలోమీటర్స్. కానీ ఈ లొకేషన్ మొత్తం వీడియో చూడండి, అదిరిపోద్ది. ఇంకా 5 ఇయర్స్ తర్వాత ఇది ఫ్యూచర్ అండి. ఇదంతా నాకు తెలిసి ఇదంతా సెట్ అయిపోద్ది 5 ఇయర్స్లో.
మొత్తం great
అన్న వాళ్ళు ఇది ఫ్యామిలీ కోసం ఒక గెస్ట్ హౌస్ అండి ఇది. వీళ్ళు ఉంటుంది అన్న మన విజయవాడలో మనకు అక్కడే ప్రాపర్ హౌస్లు, కొత్త హౌస్ అన్ని సొంత ఇళ్ళే.
Vijayawada.
ఇది ఓన్లీ వీళ్ళ జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి, ఉండడానికి మొత్తం బ్యూటిఫుల్, కింద కింద అదిరిపోయింది. దీనికి యాక్చువల్లీ మెయిన్ బోటింగ్ ఉంటుందండి, అది వీడియోలో చూపిస్తాను చూడండి. అన్న thank you అన్న,
sir
Thank you, thank you very much.
love you
Sir
Thank you very much.
అన్న.
తందు కూడా వస్తాయండి.
బా అన్నది
మాకైతే ఉన్నంత ఫీలింగ్ని ఆయన కల్పించారు. Thank you Eshwar.
Thank you అన్న. నేను మాట్లాడిన
నీ హార్డ్ వర్క్ మర్చిపోలేదు. మేము నా సొంత వర్క్ లాగా మేము మీకు వర్క్లు ఇప్పిస్తాం.
నేను కూడా అన్న, ఇది కూడా ఇది నా సొంత వరకు అనుకున్నాను అన్న. ఏ రోజు
చాలా బాగా, చాలా బాగా.
లేదు, చాలా హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఉన్నాం. మేము ఇంకా నలుగురికి ధైర్యంగా రెఫరెన్స్ ఇవ్వగలుగుతాం. చాలా హ్యాపీ. మాకు మంచి తమ్ముడు దొరికాడు వృత్తిపరంగా. చాలా
ఈ ఓపెనింగ్కి వస్తాను నా కన్ఫామ్గా, మన ఇల్లు ఓపెనింగ్కి.
తప్పకుండా తప్పకుండా ఉంది.
ఇంకో మళ్ళీ బాబు మ్యారేజ్ ఒకటి ఉంది కదన్న, కన్ఫామ్గా అటెండ్ అవుతాం.
అవును, తప్పకుండా అన్నిటికీ అటెండ్ అవ్వాలి. ఈ రిలేషన్ కొనసాగుతూ ఉంటుంది అంతే.
అవుతుంది అన్న.
ఓకే అండి, thank you.
Thank you, thank you bye. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. నేను టుడే వీడియోలోకి వస్తే కంకిపాడులో ఉన్నానండి, విజయవాడ గన్నవరం రైల్వే ఎయిర్పోర్ట్ నుంచి మనకి 15 కిలోమీటర్స్ అండి ఇది. ఇది ఒక లేఅవుట్ నేమ్ తెలియదండి, డెఫినెట్గా షార్ట్లో పెడతాను దీన్ని మొత్తం అంతా. అయితే ఇక్కడ వాడుతున్న స్క్రీన్ వచ్చేసరికి 150 అకోస్టిక్ స్క్రీన్ అండి. ఎడ్జ్లెస్ ఎడ్జ్ అండి ఇది, దాని ఫ్రేమ్ ఉండదు, ఎడ్జ్. ఇక్కడ ఎప్పటిలాగా వాడింది మనకి Pioneer LX 505 and dual media player, Epson projector. Epson projector నేను ఎందుకంటే మాట్లాడితే చేస్తానండి, నాకు ఎక్కడికి వెళ్ళినా దీంతోనే హ్యాపీగా వెళ్ళిపోద్ది. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవుతాడు, కలర్స్ కానీ బ్రైట్నెస్ కానీ. దీనికి ఉన్న బ్రైట్నెస్ ఆప్టమల్ దేంట్లో రాదని నాకు నా ఫీలింగ్. నేనైతే లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తాను చెప్తున్నాను, వినండి కొంచెం. ఇది మనకు రఫ్ అండ్ టఫ్గా ఎలా ఉన్నా సరే ఎప్సన్ ఉన్నానంటదండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి అసలు యాక్చువల్లీ ఇక్కడ సినిమా పోస్టర్లు కూడా మన సార్కి ఒక చెప్తే మనకి సోలే, అది హిందీ మూవీ అండి, అమితాబ్ బచ్చన్ దీని ఉంటుంది కదండి. అయితే ఇది ఒకటి పెట్టేయడం కానీ ప్లేస్ లేదండి, నాకు అవ్వలేదు. జురాసిక్ పార్క్ లేదు. మన ప్రతి ఒక్క థియేటర్లోనే ఫోటోతో ఇంక్లూడే మొత్తం నేను ఇచ్చేస్తానండి కొటేషన్. మీరు ఓన్లీ నాకు వైరింగ్ అండి, వైరింగ్ ఎక్కడెక్కడ రావాలో వైరింగ్ మీదేనండి, అది మీదే బాధ్యత. దానికి స్విచ్ బోర్డులను వేరే, మిగతా మీద లైటింగ్స్, ఈ ఫ్యాబ్రిక్ వర్క్, అకోస్టిక్, థియేటర్ మొత్తం ఎంటీ రూమ్ ఇస్తే చాలు, వుడ్ అండ్ సీలింగ్తో మొత్తం చేస్తాను. ఈ బడ్జెట్లో ఎవరు చేయట్లేదండి, అందుకే మనకు ఆపర్చునిటీ వస్తుంది.
ముందుగా ఈ సాంబశివరావుకి చిరంజీవికి thank you చెప్పుకోవాలన్నా. హ్యాపీగా నన్ను చూసుకున్నారు, అనుకున్నట్టే మొత్తం అంతా పేమెంట్లు గీమెంట్లు రూపాయి కూడా ఉంచరండి. మీరు వెళ్ళే పని ఉండదండి, రాగానే సెటిల్ చేసేస్తారు అంతే. Thank you అన్న. ఇది వచ్చేసరికి ఇటు సైడ్ వచ్చేసరికి చూడండి, మన చిరంజీవి మెగాస్టార్ బ్లాక్ బాస్టర్ ఖైదీ అండి, 786 ఖైదీ అండి ఇది. చిరంజీవి అన్నది ప్రతి థియేటర్లో ఎప్పుడో ఉన్నవే ఉంటున్నాయి కదా, మార్చాలని కొత్తగా చేయాలని చేస్తున్నాను. చూడండి, ఈ రెక్లైనర్స్ అన్నీ మనం ఇచ్చినవే, ప్రతిదీ మోటరైజ్డ్ అండి. చూడండి, 6 మోటరైజ్డ్ వేసానండి. ఫ్యామిలీతో పాటు ఈ గెస్ట్ హౌస్లోనే ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి ఇంకా తిరిగి ఉండదు. ఈ బడ్జెట్ కూడా నేను చెప్తానండి ఎంత అవుతుంది అనేది. నాకు కాల్ చేయండి, ఇందులో చెప్పను వీడియోలో, కాల్ చేస్తే నేను చెప్తాను. చిన్న నాయిస్ రాదండి. ఇదే మనకి మార్కెట్లో కొనాలంటే పెద్ద పెద్ద స్టోర్లో కొనాలంటే 30-40 వేలు దోచేస్తారండి. తక్కువ బడ్జెట్లో మొత్తం ఇంక్లూడ్ థియేటర్ ఇస్తాను. 6 మోటార్ థియేటర్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ రెక్లైనర్స్ వేస్ట్ అని చెప్పి నేనే ఈ ప్లాన్ ఇచ్చాను. సోఫాస్ పడిపోయాయండి ఇవి. 4 ఇదే మోడల్లో 4 ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ చూడండి, ట్రిపుల్ ఆర్ ఒకటి, ట్రిపుల్ ఆర్ ఒకటి, బాహుబలి 2 కన్క్లూజన్ ఒకటి. ఇది bipolar surround with surround back, surround speakers, Atmos speakers. ఇక్కడ సిట్టింగ్ వాళ్ళకి, ఇక్కడ సిట్టింగ్ వాళ్ళకి ఉన్నానికి మొత్తం టోటల్గా 11.4 సెటప్ ఇచ్చానండి. 11.4 సెటప్ ఫ్యూచర్ అప్డేట్ అంటే మన లైఫ్లో కూడా జీవితంలో కూడా ఎప్పుడు మార్చుకోకుండా ఉండాలి, దానికోసం ఇవ్వడం జరిగింది. నన్ను ఇంతగా ప్రతి ఒక్కరు ఆదరించినందుకు నేను ఎప్పుడూ మీకు రుణపడే ఉంటాను. నేను ఉంటుంది విశాఖపట్నం అండి, బాజ్ జంక్షన్ దగ్గర మన షాప్ ఉంటుంది, ఎవరైనా విజిట్ చేయొచ్చు. నేను ముందుగా నాకు కాల్ చేసి రండి సార్, చాలామంది వచ్చి వెళ్ళిపోతున్నారంట. నేను బయట చూడండి, ఇక్కడికి వచ్చి 10 రోజులు అవుతుందండి విజయవాడ వచ్చి, ఇంటికి వెళ్ళలే, వినాయక చవితి లేదు. నాతో నమ్ముకున్న ఫ్రెండ్స్, నాతో వచ్చిన వుడ్ వర్క్ ఫ్యాబ్రిక్ వర్క్లు కూడా నాతోనే ఉండిపోయారు బాబు. విజయ్ ఇది ఈరోజు ఏ వారం?
ఫ్రైడే.
ఫ్రైడే, 2 డేస్ అవుతుంది ఇప్పుడు వినాయక చవితి. వినాయక చవితి కూడా ఇంటికి వెళ్ళలేకపోయానండి. ఈ వెళ్తాను ఈ 3 రోజుల్లో వినాయక చవితికి ఇంటికి, బొమ్మ అనిపేస్తాను ఇంటికి వెళ్ళి. ఇంకా సెలవు తీసుకుంటూ మీ ఈశ్వర్ హోమ్ థియేటర్. జై హింద్.
చిన్న వీడియో మొత్తం అంతా రౌండ్గా పెడతాను చూడండి. ఫుడ్ పెట్టుకోవడానికి చిన్న టేబుల్ చేశానండి. అది ఏమైనా ఉంటాయి కదండి, టేబుల్ మొత్తం అంతా చేశాను. ఎప్పుడైనా ఫుడ్ పెట్టుకోవడానికి చిన్న టేబుల్ అంతే. ఇక్కడ సినిమా 4 పోస్టర్లు ఇచ్చానండి. ఇంకోటి పోస్టర్ ఇచ్చాను కానీ అక్కడ అవ్వలే. మ్యాక్సిమం ట్రై చేశాను కానీ అవ్వలేదు. ఇంకా చాలా బాగా వచ్చిందండి. నన్ను ఇంతగా నమ్మిన మీ ఇద్దరికి నేను ఎప్పుడెప్పుడు రుణపడి ఉంటానన్న, చిరంజీవి అన్న, సాంబశివరావు అన్న. విజయవాడ ఎప్పుడు వచ్చినా సరే మనం విజిట్ చేయడానికన్నా వెళ్ళను. మొత్తం థియేటర్ అంతా ఎలాగుందో నాకు ఫోన్ చేయండి సార్. లాస్ట్ డిస్ప్లేలో నా నెంబర్ ఉంటుంది. తక్కువ బడ్జెట్లో చేసుకుందాం, మంచి కాన్సెప్ట్లో వస్తానండి. Branded AV receiver, branded speakers, branded AV receiver, branded speakers అన్నీ మనం అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా సెలవు తీసుకుంటూ ఈశ్వర్ హోమ్ థియేటర్ విజయవాడ నుంచి బయలుదేరిపోయానండి. మ్యాక్సిమం అక్కడ.
మేము 8:30 బయలుదేరాం నైటు. ఇంటికి వచ్చినప్పటికి 3 అయిపోయిందండి. నైట్ మెల్లిగా అక్కడక్కడ ఆపుతూ, ఎందుకంటే వన్ డే ముందు బిఫోర్ ముందే నాకు నైట్ అంతా 3 వరకు నిద్ర లేదు. మళ్ళీ డ్రైవింగ్ కంటిన్యూ కొట్టకూడదని చెప్పి ఒక్కో దగ్గర ఆపుకుంటూ కొంచెం మళ్ళీ నిద్ర లేక బాగుందంటే అప్పుడు క్లియరెన్స్ లాగానే వస్తాను. సెలవు తీసుకుంటూ మిస్టర్ హోమ్ థియేటర్. లాస్ట్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. జై హింద్.